నేను మీ జర్నలిస్ట్ పండరే మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో గత కొద్ది రోజులుగా రాజుకుంటున్న రాజకీయ వేడి ప్రస్తుతం అయితే చల్లబడింది ఎమ్మెల్సీ ఎలక్షన్లతో కూడా క్లోజ్ అయిపోతుంది ఈ నేపథ్యంలో చూస్తే ప్రజా తీర్పుకు సంబంధించిన దాంట్లో చూస్తే మాత్రం కొంచెం ఏదైతే మొన్నటి దాత అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి చాలా గడ్డు కాలమే రాబోతుందా లేకపోతే ఈ రాజకీయ సరళిని ఒకసారి పరిశీలిస్తే యువత ఎటువైపు ఉంది అసలు ఈ పార్టీ మళ్ళీ రిట్రైవ్ కావడానికి ఏమేం చేయాలి దీంతో దీని దీనికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ఓయూ నుంచి బీఆర్ఎస్వి సెక్రటరీ అయినటువంటి రాజేష్ నాయక్ మనతో ఉన్నారు అసలు ఈ బీఆర్ఎస్ భవితవ్యం ఎట్లా ఉండబోతుంది రానున్న రోజుల్లో ఏ విధంగా బాండ్స్ కాబోతున్నా దాని మీద కూడా అతను అడిగి తెలుసుకోవడం ప్రయత్నం చేద్దాం తమ్ముడు నమస్తే నమస్తే అన్న తానికి ఒక ఏమంటారు ఒక స్తబ్ద పరిస్థితి వచ్చేసినామా అంత ఈ ఎలక్షన్ వేడి నుంచి మొత్తం వచ్చేసి ఏమంటున్నారు మొత్తానికి బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్ ఏమనుకుంటుంది ఓయూ నుంచి బీఆర్ఎస్వి ఏమనుకుంటుంది అసలు ఎట్లా ఉండబోతుంది అనుకుంటున్నాం రేపటి రోజున ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి వాళ్ళు ఇచ్చిన హామీలు అన్నాడు ఎటువంటి ఏమైతే ఉన్నాయో వాటిని రేపటి రోజున ప్రధాన ప్రతిపక్ష పార్టీగా బిఆర్ఎస్ పార్టీ అడగదలుచుకుంటది అడుగుతుంది కూడా ఎందుకనంటే నాడు ఉద్యమంలో సమయంలో కానీ తెలంగాణ రాష్ట్రం రాకముందు కానీ కాంగ్రెస్ పార్టీ చేసిన అరాచకాల మీద ప్రశ్నించింది బీఆర్ఎస్ పార్టీ నాటి టిఆర్ఎస్ పార్టీ రేపటి రోజున వీళ్ళు చేస్తున్న యొక్క ధోరణి వ్యవహరిస్తున్న శైలిని చూస్తే ప్రజల తరపున నిలబడి కొట్లాడేది మాత్రం బీఆర్ఎస్ పార్టీ అనేది హండ్రెడ్ పర్సెంట్ మనం డిసైడ్ అవ్వాల్సిందే డిసైడ్ అవ్వాల్సిందే రైట్ అంటే వస్తున్న ఫలితాలని చూస్తుంటే మనం అంటే మొన్న ఎంపీ ఎలక్షన్ సంబంధించి దాదాపు జీరో అంటే ఈ ఇరవై నాలుగు సంవత్సరాల ఈ బిఆర్ఎస్ పార్టీ చరిత్రలో ఏ రోజు కూడా అసలు మనకు చట్ట సభలకు సంబంధించి పార్లమెంటులో ప్రాతినిధ్యం లేకుండా ఫస్ట్ టైం ఉన్నాం ఎట్లా అనుకుంటున్నారు ఏమనుకుంటున్నారు పార్టీ క్యాడర్ ఏమనుకుంటుంది క్యాడర్ ఎప్పుడూ బలంగా ఉన్నది నాయకుడు మా నాయకుడు బిఆర్ఎస్ పార్టీ నాయకుడు కేసీఆర్ అనేటోడు బలమైన నాయకుడు ఉన్నాడు ఎటువంటి భయం భయం భేషజాలు ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు లేదు నాడు ఉద్యమం టైంలో కూడా రెండే రెండు ఎంపీలతోటి తెలంగాణ రాష్ట్రాలు అంత పెద్ద తెలంగాణ రాష్ట్ర బౌండరీలతో సహా తీసుకొచ్చిన నాయకుడు కేసీఆర్ శూన్యం నుంచే సునామీ సృష్టించినోడు ఇలా ఏదో వాళ్ళు కాంగ్రెస్ బీజేపీ కలిసి నాడిన ఆటకంలో కొంత మాకు వెనక కొన్ని సీట్లు రాకపోవడం జరిగింది తప్ప ఏం లేదు వాళ్ళు మ్యూచువల్ గా సీట్ల పంపిణీ చేసుకున్నారు మ్యూచువల్ గా సీట్ల పంపిణీ జరగడం తోటి మాకు కొంత నష్టం జరిగింది అలా అని చెప్పేసి మేము ఏదో వెనకం చేయాల్సిన అవసరం లేదు ప్రజల కోసము ప్రజల తరఫున మేము పోరాడడానికి రెడీగా ఉన్నాం రైట్ మొన్న ఈ పది సంవత్సరాల పాటు అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కొంచెం సంస్థాగతంగా పార్టీకి వేయలేదు కమిటీలు వేయలేదు బీఆర్ఎస్ బీఆర్ఎస్వి పూర్తిగా నిర్వీర్యం అయిపోయిందని చెప్పేసి కొన్ని టాక్స్ ఉన్నాయి లేదా అట్లాంటి పరిస్థితి ఇక్కడ కూడా లేదు అరవై లక్షల సభ్యత్వాలు కలిగిన ఏకైక ప్రాంతీయ పార్టీ దేశంలో ఏదైనా ఉన్నదంటే అది బీఆర్ఎస్ పార్టీ అది లెక్కలు ఉన్నాయి మా ఉన్నాయి మాకు వచ్చిన డబ్బులు కూడా ఉన్నాయి పబ్లిక్ గానే పబ్లిక్ డొమైన్ లో పెట్టేశాడు కదా కేసీఆర్ ఎక్కడ ఎవరిని పట్టించుకోకుండా ఇవాళ బీఆర్ఎస్వి లో పనిచేసిన విద్యార్థి నాయకులకు ఎమ్మెల్యేలను చేసిండు పార్లమెంటుకు పంపిండు హాస్టల్ నుంచి వెళ్ళి పార్లమెంటు పంపిన ఘనత ఎవరికైనా ఉన్నదంటే అది కేసీఆర్ గారికి ఈ రోజు ఉస్మానియా మీద వాళ్ళు ఎటువంటి నిర్లక్ష్యం చూపిస్తున్నారు తెలుసు కదా ఉద్యమకారులకు కనీసం ఒక కార్పొరేషన్ చైర్మన్ ఇయ్యని దుస్థితి పార్టీకి ఉన్నది అదే నుంచి ఆయన ఉస్మానియా యూనివర్సిటీ ఉస్మానియా యూనివర్సిటీకి ఆయనకి ఎటువంటి సంబంధం లేదు అన్ఫిట్ క్యాండిడేట్ ఓకే ఆయన ఎప్పుడు కూడా విద్యార్థుల పక్షాన కొట్లాడింది లేదు వాళ్ళ ఎజెండా ఏంది కేసీఆర్ గారిని తిట్టాలే కేటీఆర్ ని తిట్టాలే అట్లా తిట్టి హైలైట్ అయిన వాళ్ళు తప్ప వాళ్ళు ప్రజల పక్షాన విద్యార్థుల పక్షాన గాని అవగాహన లేని నాయకులు వాళ్ళు ఇలా మీకు కోకొల్లలుగా బాలక సుమన్ అయితే యాదరి కిషోర్ అయితేనే దూదిమెట్ల బాలరాజు అయితేనేమి గువ్వల బాలరాజు అయితేనేమి మొన్నటి మొన్న గెల్లు శ్రీనివాస్ యాదవ్ అయితేనేమి కిషోర్ మనం రాకేష్ చిరుబుల్ల రాకేష్ అయితేనేమి బీసీ కమిషన్ లో ఇద్దరు ముగ్గురు ఎస్సీ ఎస్ కమిషన్ లో ఇద్దరు ముగ్గురు అలా జెడ్పీటీసీలు ఎంపీటీసీలు చాలా యువతను ప్రోత్సహించారు ఉద్యమంలో పనిచేసిన వాళ్ళు ఇవాళ ప్రభుత్వంలో కూడా వీళ్ళు కీలకంగా ఉండాలనే ఉద్దేశంతో కేసీఆర్ అనేటోడు వాళ్ళను ప్రభుత్వంలో భాగస్వాములను చేసాను కనీసం సోయున్నది ఇవాళ విద్యార్థుల కోసం వాడుకున్నారు విద్యార్థులను కాంగ్రెస్ పార్టీ వాడుకొని ఇవాళ అరవై నాలుగు సీట్లు వచ్చినాయి నువ్వు ఏ రకంగా గుర్తించినావు నువ్వు ఎక్కడ గుర్తించిన దాఖలా లేవు రిప్రజెంటేషన్లు ఇస్తున్నారు వాళ్ళు రిప్రజెంటేషన్ ఇవ్వకుండానే పదవులు ఇచ్చింది కేసీఆర్ ఇప్పుడు రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పేసి అన్నారు ఇదే ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టినటువంటి ప్రధాన అంశం దానికి చాలామంది నిరుద్యోగులు అయితేనేది లేకపోతే వాళ్ళందరూ కొంచెం టెంప్ట్ అయినమాట వాస్తవం ఈరోజు కాంగ్రెస్ వైపు మళ్ళిన మాట వాస్తవం ఏమనుకుంటారు అసలు ఇప్పుడు ప్రస్తుతం వచ్చే ఆరు నెలలు అయిపోయింది వాళ్ళు అన్న వాళ్ళు గోబెల్స్ ప్రచారం చేయడంలో సక్సెస్ అయ్యారు మేము ఫిబ్రవరి ఫస్ట్ కే వచ్చిన ఫిబ్రవరి ఫస్ట్ కే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామన్నాడు ఇప్పటివరకు లేదు అండ్ అట్ ద సేమ్ టైమ్ డిఎస్ యాభై వేల ఉద్యోగాలతో మెగా డిఎస్ చేస్తానన్నాడు ఏది కనీసం దాని గురించి పట్టించుకున్న లేవు ఓకే స్వయంగా సోనియా గాంధీ కూతురు ప్రియాంక గాంధీ ఇక్కడ మన హైదరాబాద్ గడ్డ మీదకి వచ్చి ఏం మాట్లాడింది అంటే నిరుద్యోగ యువతకి నిరుద్యోగ భృతి ఇస్తాం మేమన్న ఇక్కడ వరకు మేము ఇవాళ బట్టి విక్రమార్గ ఒక డిప్యూటీ సీఎం ఏమండి ఉండి మేము ఎక్కడ చెప్పిన మా హామీలు లేవ్లి సాక్షి మా అసెంబ్లీ సాక్షిగా అన్నాడు వాళ్ళు చేసింది ఏంది కనీసం విద్యార్థులకు నువ్వు గ్రూప్ వన్ అన్నావు ఏది ఎక్కడ లేదు కనీసం అంటే కనీసం ఒక విద్యార్థుల పక్షాన నిలబడింది లేదు ఉద్యోగాలు లేవు ఏమి లేవు ఇంకో గమ్మతైన విషయం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీలో ఇచ్చిన నోటిఫికేషన్లు బీఆర్ఎస్ పార్టీలో రాసిన ఎగ్జామ్స్కి కి వీళ్ళు ఇవాళ పత్రాలు ఇచ్చారు ల బట్టి పత్రాలు ఇచ్చారు ముప్పై వేల ఉద్యోగాలు అరవై మా దాంట్లో మేము రిక్రూట్ చేస్తే నువ్వు ఇలా పత్రాలు ఇచ్చి మాకు పుట్టినానంటే ఇది గమ్మత్ అయిన విషయం అసలు ఎట్లా ఉస్మాని యూనివర్సిటీలో ఉన్న నిరుద్యోగులు కానీ యువత కానీ ఇలా నవ్వుకుంటుళ్ళు ఇది ఇక్కడ గవర్నర్ అంటాయా బాబు మేము ఏదో చేస్తారని వీళ్ళ కొట్టేస్తే ఇవాళ మా నోట్లో బొట్టి కొట్టిరని వాళ్ళు ఉన్నారు మీరు కెమెరాలు పట్టుకొని వెళ్ళండి ఒకసారి ఉస్మాని యూనివర్సిటీ లైబ్రరీలో మీకే తెలుస్తాయి కదా అవునవును మేము వెళ్ళాం వెళ్ళిన సందర్భంలో వాళ్ళు కూడా ఈ డిఎస్సికి సంబంధించినట్ల ఫీజు పెంపులు ఇవన్నీ కూడా చాలా సఫర్ అయితే అవుతా ఉన్నా ఎట్లా ఉంది బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎట్లా ఉండే ఓ యూనివర్సిటీ ఇప్పుడు ఎట్లా ఉంది కాంగ్రెస్ గవర్నమెంట్ ఏమైంది మళ్ళీ ఏదో ఫేక్ సర్క్యులర్ అంటారు ఏదేదో అది కేసులు పాలకుతా ఉండరు ఏం లేదు అది రైట్ సర్క్యులర్ అది అది రైట్ సర్క్యులర్ ఆ రోజు మా క్రిషాంక్ కానీ మాకు సంబంధించిన పార్టీ నాయకుడు క్రిషాంక్ రైట్ సర్క్యులర్ దాన్ని మ్యానిపులేట్ చేసి దాన్ని ఫోర్జర్ చేసింది గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు దాని మీద నిలదీస్తే ఆయన పాపం జైలుకు పంపించిన దాఖలాలు ఎప్పటి రోజున అది కోర్టులో ఉన్నది దాని తీర్పు వచ్చిన తర్వాత అది హండ్రెడ్ పర్సెంట్ ఫేక్ అనేది అయితే హండ్రెడ్ పర్సెంట్ వచ్చేస్తుంది దీంతో పాటు అన్న ఒకటి చెప్తాం మీకు వీళ్ళు ఏదో మార్పు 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 అని అంటారు బట్ మేము బిఆర్ఎస్ పార్టీగా లక్ష అరవై వేల ఉద్యోగాలు నింపింది లక్ష అరవై వేల ఉద్యోగాలు నింపి ముప్పై వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామ్స్ రాయించింది కానీ వీళ్ళు ఇచ్చింది మొన్న వీళ్ళ గవర్నమెంట్ లో వాటికి ఇచ్చి వాళ్ళ దాఖలాలు వేసుకున్నారు కానీ అవన్నీ గమనిస్తా ఉన్నారు విద్యార్థులు మీకు లెక్కలు చెప్తాను నేను లెక్కలు చెప్తాను ఏంది అని అంటే మార్పు అనేది ఏంది అనేది మార్పు బిఫోర్ తెలంగాణ రాష్ట్రంలో బిఫోర్ తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఎన్న జస్ట్ ఐదు ఆఫ్టర్ తెలంగాణలో ఇరవై ఆరు అంటే ఇది మార్పు ఇది మార్పు రైట్ అప్పుడు గురుకులాలన్నీ బిఫోర్ బిఫోర్ తెలంగాణ రాష్ట్రంలో గురుకులాలు రెండు వందల తొంభై ఎనిమిది ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గురుకులాలు వెయ్యి ఇరవై రెండు ఇది కాదంటారా ఇది మార్పు ఎట్ ద సేమ్ టైం అప్పుడు రెసిడెన్షియల్ డిగ్రీ కాలేజీలు జీరో అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వమే ఉన్నది కదా అప్పుడు జీరో ఇప్పుడు ఎనభై ఐదు ఇది కాదా మార్పు ఐదు నాడు ఐదు ఐదు ఎంబీబీఎస్ కాలేజీల ఎంబీబీఎస్ సీట్లు ఎన్ని అన్నా అంటే ఎయిట్ ఫిఫ్టీ జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ ఇప్పుడున్న ఎంబీబీఎస్ సీట్లు మూడు వేల తొమ్మిది వందల పదిహేను ఇది కాదా మార్పు మళ్ళా మీకు ఇంకా గమ్మతని చెప్పి నర్సింగ్ కాలేజీలు ఎన్ని అన్నా అప్పుడు ఐదు జస్ట్ ఐదు ఇప్పుడు ఇరవై మూడు రెసిడెన్షియల్ జూనియర్ కాలేజీలు అప్పుడు ఎన్ని వన్ ఫార్టీ సిక్స్ ఇప్పుడు సెవెన్ హండ్రెడ్ అండ్ థర్టీ సెవెన్ అప్పుడు ఐటీ ఎగుమతులు మన హైదరాబాద్లో ఐటి ఐటీ ఎగుమతులు యాభై ఏడు వేల రెండు వందల యాభై ఆరు కోట్లు అయితే ఇప్పుడు ఐటీ ఎగుమతులు రెండు లక్షల నలభై ఒక్క వేలు దాటిపోయిందన్న అంటే బీఆర్ఎస్ పార్టీ చేసింది అది ఇది మార్పు వీలేదా ఉత్తగా వచ్చి బయటకు వచ్చి ఏదో గోబెల్స్ ప్రచారం చేస్తున్నారు అది కాదు నాడు బస్తీ దవాఖానలు ఎన్న హైదరాబాద్లో జీరో ఇప్పుడు బస్తీ దాంట్లో నాలుగు వందల తొంభై ఆరు అని అంటే పేద ప్రజలకు ఆరోగ్యానికి దగ్గర చేశాను కేసీఆర్ ఎట్ ద సేమ్ టైం నాటి జిడిపి తెలంగాణ రాష్ట్రం నాటి జిడిపి మూడు లక్షల డెబ్బై ఎనిమిది వేలు ఇప్పుడు పదమూడు లక్షల ఇరవై ఎనిమిది వేల జీడిపి నెక్స్ట్ ఐటి ఉద్యోగాలు అప్పుడెంత మూడు లక్షల ఇరవై మూడు వేలు ఇప్పుడు ఐటి ఉద్యోగాలు తొమ్మిది లక్షల ఐదు వేలు అంటే డ్రాస్టిక్ చేంజెస్ ఎంత పెరిగింది అది ఈ పాలన యొక్క పాలన చేయాలనే ఒక సంకల్పం పాలన సోయి ఉండాలి మనిషి అంటే ఈ ప్రాంతం మీద ప్రేమ ఉండాలి అప్పుడే ఇలాంటి మార్పులు జరుగుతాయి నీకు పొద్దుగాళ్ళు ఇస్తే రియల్ ఎస్టేట్ ఆర్ ట్యాక్స్ అని ఇంకో ట్యాక్స్ అని అది వసూలు చేసుకుంటుంటే గిట్లాంటివి రావు కేసీఆర్ అనేటోడు ఇవన్నీ చూపి ఇవన్నీ చేసిండు కదా నేను లెక్కలతో వచ్చినన్న ఇవన్నీ చేసిండు కదా కనీసం దీంట్లో ఒక్కటైనా చేయమను నేను ఆర్ట్స్ కాలేజ్ ముందు ముక్కు నేలకు రాస్తాను